అత్తయ్య గారు, ఏమిటి వంటలు? అబ్బో, ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి. అత్తయ్య గారు, ముఖస్తూ తనుకోపోతే మీది అమృతహస్తం అండి. కొద్ది నెయ్యి వేయండి.
గుర్రం గుడ్డిదైనా దాణా మింగడానికి ఏం తక్కువ లేదని ఇందుకు మాత్రం రెడీ. తిను తిను తిను.
ఏరా, చిన్నప్పటి నుంచి ఉప్పు కారం అలవాట్లేవా? అంతేలే, అవి తిన్న వాళ్ళకే సిగ్గు శరం ఉంటాయి.
పౌరుషం అంటే అది కూడా తిండి పదార్థం అనుకునే రకం రా.
సంతలో సోడాలు అమ్ముకునే వాళ్ళందరినీ సబ్ ఇన్స్పెక్టర్లు చేస్తే ఇలాగే ఏడుస్తుంది.
ఏం మాటలు రావి, మీకు రాను రాను నోరు ఎక్కువైపోతుంది. అవును, అతనికి పౌరుషం లేదు అయితే అన్నం తినకూడదా? నువ్వు తిను బాబు, తిను. అతనికి మీసాలే గాని రోషాలు లేవు. అయితే ఆకలి ఉండదా? నువ్వు తిన్నాయినా తిను, ఇంకొంచెం నెయ్యి వేసుకో.
కర్మ, మంచు కొండకి చలుండదు,
మనవాడికి సిగ్గు ఉండదు.